Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలోని బ్యాక్ పార్ట్తో ఫ్రంట్ పార్ట్ ఎలా cutting చేయాలో చూపిస్తున్నానండి. అయితే ఫ్రంట్ పార్ట్ చాలా ఈజీగా cutting చేసుకోవచ్చండి బ్యాక్ పార్ట్తో. అయితే ఈ బ్యాక్ పార్ట్ cutting వీడియో కావాలంటే వీడియో కింద లింక్ ఇస్తాను, చూడండి, సరేనా అండి. అయితే ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్ని తీసుకుని ఫ్రంట్ పార్ట్ కోసం అని క్రాస్గా వేసుకున్నానండి. అయితే ఇది క్రాస్ cutting blouse అండి. మీరు స్ట్రైట్ కట్ బ్లౌజ్ అయితే స్ట్రైట్గా వేసుకోవాలి క్లాత్కి. నేను క్రాస్ cutting blouse చూపిస్తున్నాను కాబట్టి మీకు ఇలాగా క్లాత్ క్లాత్ మీద క్రాస్గా వేసుకోండి. అయితే చూడండి, బ్యాక్ పార్ట్ ఎలాగుందో అలాగే గీసుకుని రావాలండి. మొత్తం మనం బ్యాక్ పార్ట్ను ఎలా అయితే గీసామో అలా గీసుకుని రావాలి. అయితే నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్ వీడియో నా నా వీడియో కానీ నచ్చితే మటుకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీరు లైక్ ఇస్తే మరికొందరికి ఈ వీడియో రీచ్ అవుతుందండి. అలాగే మీకు ఈ వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. చూడండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా గీసేసుకున్నాను కదా. అయితే నేను ఇక్కడ నెక్ cutting చేయలేదండి బ్యాక్ పార్ట్కి, తర్వాత cutting చేస్తాను. ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్ తీసేయాలి. చూడండి, ఇప్పుడు ఇలా తీసాక మనము బ్యాక్ పార్ట్ ఇప్పుడు మనం ఖర్చు తీసుకోవాలండి. టూ ఇంచెస్ ఖర్చు పెట్టాను కదా బ్లౌజ్కి, ఆ టూ ఇంచెస్ ఖర్చు ఇక్కడ గీసేసుకోవాలండి. చూడండి, ఇక్కడ టేప్తో చూస్తున్నాను, టూ ఇంచెస్ ఖర్చు పెట్టాను నేను బ్యాక్ పార్ట్కి. అలాగే ఇక్కడ కూడా టూ ఇంచెస్ ఖర్చు పెట్టుకుని స్కేల్తో లైన్ గీసుకోవాలండి. ఇలా లైన్ గీసుకుంటే మనకి ఖర్చు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఖర్చు గీసుకున్నాం కదా, ఇప్పుడైతే ఫ్రంట్ నెక్ పెట్టుకోవాలి కదా. ఆ నెక్ కోసం నేను ఈ బ్లౌజ్కి అయితే ఫార్టీ సైజ్ బ్లౌజ్ కాబట్టి సెవెన్ అండ్ హాఫ్ నెక్ పెట్టుకుంటున్నానండి ఖర్చులతో కలిపి. ఇలా సెవెన్ అండ్ హాఫ్ నెక్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని ఇక్కడ చూడండి, పైన టూ అండ్ హాఫ్ మనం నెక్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ త్రీ ఇంచెస్ పెట్టుకోవాలండి రౌండ్ తిరగడం కోసం బాగానే. ఇలా పెట్టుకుంటే మనకు రౌండ్ బాగా వస్తుందండి ఫ్రంట్. చూసారు కదా, ఈ విధంగా బాక్స్లా గీసుకోవాలి. ఇలా బాక్స్లా గీసుకుని మనం చిన్న రౌండ్ ఇచ్చుకుంటే సరిపోతుందండి. ఇక్కడ చూడండి, చూపిస్తున్నాను రౌండ్ ఎలా ఇచ్చుకోవాలో. చూడండి, ఇలాగా చిన్న రౌండ్ ఇచ్చుకుంటే సరిపోతుందండి. ఒక అరించు గ్యాప్ ఉంచుకుని చిన్న రౌండ్ ఇచ్చుకుంటే సరిపోతుందండి. అయితే ఇప్పుడు చూడండి, మనకి ఉక్సులు పట్టి తాళపట్టి కోసం ముందుగా అయితే ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ వదిలేసుకున్నానండి. ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కూడా మనకి నెక్ హెమ్మింగ్కి, డాట్ వేయడానికి, షేప్ బెల్ట్ అతకడానికి సరిపోతుందండి. ఇక్కడైతే ఫోర్ ఇంచెస్ పెట్టుకుంటున్నానండి. ఈ ఫోర్ ఇంచెస్ ఉక్సుల బెల్ట్ కోసం. ఇక్కడైతే త్రీ ఇంచెస్ మిగిలింది. ఇంకా ఇది షేప్ బెల్ట్కి వస్తుందండి. మొత్తం ఎంత ఉందో చూపిస్తాను చూడండి. మొత్తం నాకు ఐదున్నర ఇంచులు వచ్చిందండి. ఇది నాలుగు, అది ఒకటిన్నర, ఐదున్నర ఇంచులు వచ్చిందండి. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ త్రీ ఇంచెస్ వచ్చింది కదా, ఆ త్రీ ఇంచెస్కి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకుని సంక వైపు టూ అండ్ హాఫ్ పెట్టుకోవాలండి. అంటే ఖర్చు వైపు టూ అండ్ హాఫ్ పెట్టుకోవాలి.
మనకి ఇక్కడ ఎంత వస్తే ఉక్సులు పట్టి వైపు దానికి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకుని పెట్టుకోవాలండి. ఇక్కడ క్లాత్ లేదని చెప్తున్నాను మీకు. అయితే చూడండి, త్రీ ఇంచెస్ దగ్గర నుంచి రెండున్నరకి చిన్న రౌండ్ ఇచ్చినట్టు కరువు కరువు ఇచ్చుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా చిన్న కరువు ఇస్తే సరిపోతుందండి. అంతేనండి. ఇప్పుడు ఈ మిగిలింది మనకు షేప్ బెల్ట్ వస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ సింపుల్గా cutting చేసుకోవచ్చండి.
అన్ని బ్లాక్లు మూడే మూడు బ్లాక్లు.
అంతేనండి, మనకి చెస్ట్ లూజ్ వచ్చేసినట్టే. ఇంక మనం చెస్ట్ లూజ్ కొలుచుకోక్కర్లేదు. మన దగ్గర ఆది బ్లౌజ్ లేదు కాబట్టి మనం ఇలా తీసుకుంటున్నామండి. ఆది బ్లౌజ్ ఉంటే ఆది బ్లౌజ్ ప్రకారం తీసుకోవచ్చు. నేనైతే ఆది బ్లౌజ్ లేకుండా మెజర్మెంట్స్తో cutting చేస్తున్నానండి. ఇక్కడ త్రీ ఇంచెస్ వచ్చింది, ఇక్కడ టూ అండ్ హాఫ్ వచ్చింది. ఇది మనకి షేప్ బెల్ట్ వస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా మనకి ఇది షేప్ బెల్ట్ రావాలి. ఇప్పుడైతే cutting చేస్తాను చూడండి. అయితే ఇక్కడ చూడండి, సంక దగ్గర కూడా మనం పెట్టుకోవాలి కదా, లోతు తీసుకోవాలి కదా. ఆ లోతు కోసం నేను five and half back side తీసుకున్నాను కదా, అదే ఫైవ్ అండ్ హాఫ్ ఇక్కడ కూడా తీసుకోవాలండి. ఇలా బాక్స్లో గీసుకుని లోతు తీసుకోవాలి.
ఈడే ఒక్కటే
చూడండి, ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకుని ఒక బాక్స్లో గీసుకుంటానండి.
ఒక్కటే ఒక బ్లాక్ అయితే బ్లాక్
ఈ విధంగా బాక్స్లో గీసుకుని మనం లోతు తీసుకుంటే కరెక్ట్గా వస్తుందండి.
ఇది ఎలా ఉందో తెలియదు.
చూడండి, ఇప్పుడు బాక్స్లో గీసాను కదా, ఇప్పుడు హాఫ్ ఇంచు లోపలికి లోతు తీసుకోవాలండి. లోతు కూడా చాలా సింపుల్గా తీసుకోవచ్చండి ఈ విధంగానే.
ఈ బ్లాక్ కాదు,
చూసారు కదా, ఇంత చిన్న లోతు తీసుకుంటే సరిపోతుంది మనకు, ఒక హాఫ్ ఇంచు లోతు.
ఈ బ్లాక్ కాదు.
ఇప్పుడైతే cutting చేసేస్తున్నానండి ఫ్రంట్ పార్ట్. చూసారు కదా, చాలా సింపుల్గా బ్యాక్ పార్ట్తో ఫ్రంట్ పార్ట్ cutting చేయొచ్చు. ఆది బ్లౌజ్ లేకపోయినా మనం ఈ విధంగా కొలతలు తీసుకుని cutting చేసుకోవచ్చండి. ఇప్పుడైతే మనం చూడండి ఫ్రంట్ పార్ట్ మొత్తం cutting చేసేస్తున్నాము. అయితే ఈ వీడియో చూసాక నచ్చితే మటుకు ఒకసారి ట్రై చేయండి. మీకు అర్థమైతే మటుకి పేపర్ మీద ఒకసారి ట్రై చేయండి, కరెక్ట్గా వస్తుందండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ cutting అయిపోయిందండి. ఇప్పుడు డాట్స్ వేసుకోవాలి కదా మనం, ఫ్రంట్ పార్ట్ డాట్స్ కూడా ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. అయితే చూడండి, ఇక్కడ త్రీ ఇంచెస్ వదులుకోవాలి ఉక్సులు పట్టి నుంచి. ఇలా త్రీ, ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఫార్టీ సైజు కా ఫార్టీ సైజు బ్లౌజ్ కాబట్టి త్రీ ఇంచెస్ వదులుకుంటే సరిపోతుందండి. ఈ త్రీ ఇంచెస్ దగ్గర నుంచి టూ అండ్ హాఫ్ డాట్ వెడల్పు పెట్టుకోవాలండి మెయిన్ డాట్ కోసం. అయితే దాంట్లో సగం ఒకటి పావు ఒకటి పావు పెట్టుకోవాలి. మధ్యలో లైన్ గీసుకోవాలండి. ఇది రెండున్నర ఉండేలా చూసుకోవాలి ఈ డాట్ పొడవు. అయితే చూడండి, ఇలాగా నేను చూపించిన విధంగా డాట్ వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఈ డాట్ నుంచి ఉక్సులు పట్టి వైపు డాట్ కోసం రెండించులు గ్యాప్ ఉంచుకోవాలండి. ఈ రెండించులు గ్యాప్ దగ్గర నుంచి డాట్ వేసుకోవాలి ఉక్సులు పట్టి వైపు డాటు. ఇప్పుడైతే ఇక్కడ చూడండి, ఇటువైపు కూడా టూ ఇంచెస్ గ్యాప్ ఉండేలా చూసుకోవాలి. డాట్కి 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 మధ్య టూ ఇంచెస్ గ్యాప్ ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ కూడా సంక దగ్గర లైన్ లైన్ గీసేస్తున్నాను టూ ఇంచెస్ గ్యాప్తోని.
మనకి ఇలా గీసుకుంటే కరెక్ట్గా వస్తుందండి డాట్లు. చూసారు కదా, చాలా సింపుల్గా డాట్స్ ఎలా డాట్స్ ఎలా వేయాలో చూపించాను కదండి. ఇక్కడ చూడండి, మనకి భుజం దగ్గర స్కేల్ పెట్టి కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకుంటున్నాను ఆఫ్ చేసుకుని. చూడండి, ఇలా అర్థం కాకపోతే మనం ఇలాగ ఫోల్డింగ్ చేయాలండి. భుజం దగ్గర ఇలా ఫోల్డింగ్ చేస్తే మనకి మెయిన్ డాట్ మధ్యలోకి వస్తుందండి. ఇలా వస్తే మనం కరెక్ట్గా గీసుకున్నట్టు. చూసారు కదా, ఇప్పుడు టక్స్ ఇచ్చుకోవాలి. మనకు తెలియాలి కదండి, రెండు వైపులా మనం డాట్స్ వేయడం కోసమని ఇలా టక్స్ ఇచ్చుకోవాలండి. చూడండి, ఇలా టక్స్ ఇచ్చేసిన తర్వాత మనం షేప్ బెల్ట్ cutting చేసుకోవాలండి. అయితే షేప్ బెల్ట్ ఎలా cutting చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. చూడండి, ఇప్పుడైతే టక్స్ ఇచ్చేసాను.
బొమ్మ
సంక వైపు కూడా మనం టక్స్ ఇచ్చుకోవాలి, అంతేనండి. ఇప్పుడు డాట్స్ అయిపోయాయి కదా, మీకు షేప్ బెల్ట్ చూపిస్తాను. షేప్ బెల్ట్ కోసం నేను బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకున్నానండి.
వద్దు.
చూడండి, ఈ విధంగా సమానంగా పెట్టుకోవాలి. భుజాల దగ్గర కూడా సమానంగా పెట్టుకుని బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నడుం దగ్గర ఎంత ఉందో చూసుకోవాలండి. నాకు పన్నెండు ఇంచులు వచ్చింది కదా, ఈ పన్నెండు ఇంచులు మనం షేప్ బెల్ట్ పొడవు కింద పెట్టుకోవాలండి. అయితే ఇక్కడ చూడండి, ఖర్చు వైపు మనకి టూ అండ్ హాఫ్ వచ్చింది. ఇక్కడ ఉక్సులు పట్టి వైపు నాకు ఎంత వచ్చిందంటే త్రీ ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు మనకి త్రీ ఇంచెస్ వెడల్పుతో షేప్ బెల్ట్ తీసుకోవాలండి. చూసారు కదా, త్రీ ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా cutting చేసుకోవాలో చూపిస్తానండి. దానికోసం ఇలా క్లాత్ తీసుకున్నానండి. అయితే మనకి రెండు ముక్కలు కావాలండి షేప్ బెల్ట్ కోసం, రెండు ముక్కలు తీసుకున్నాను. అయితే పన్నెండు ఇంచులు పొడవు పెట్టుకుంటున్నానండి. ఇలా పన్నెండు ఇంచులు పొడవు పెట్టుకుని మనకి ఎంతైతే వచ్చిందో వెడల్పు అంత పెట్టుకోవాలండి. అయితే నాకు త్రీ ఇంచెస్ వచ్చింది కదా, ఆ త్రీ ఇంచెస్కి హాఫ్ ఇంచ్ కలుపుకుని త్రీ అండ్ హాఫ్ పెట్టుకోవాలండి. ఇలా హాఫ్ హాఫ్ ఇంచ్ కలుపుకున్నాం అనుకోండి, మనకి షేప్ బెల్ట్ కుట్టడానికి షేప్ బెల్ట్ అతకడానికి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండాలండి. కాబట్టి మనం ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇక్కడ టూ అండ్ హాఫ్ వస్తే త్రీ ఇంచెస్ పెట్టుకున్నానండి. రెండు వైపులు కూడా అరించు అరించు పెంచుకోవాలి. మనం ఎంత వస్తే దానికి ఒక అరించు కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, షేప్ బెల్ట్ ఇలా చిన్న కరువు ఇచ్చుకుంటే సరిపోతుందండి. షేప్ బెల్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే cutting చేస్తాను చూడండి. చాలా సింపుల్గా షేప్ బెల్ట్ కూడా cutting చేసుకోవచ్చండి. అయితే షేప్ బెల్ట్ అందరికీ ఒకేలా రాదండి. కొంతమంది తక్కువ పెట్టుకుంటారు, కొంతమంది ఎక్కువ పెట్టుకుంటారు. వాళ్ళ వాళ్ళ దాన్ని బట్టి మనం పెట్టుకోవచ్చండి. అయితే ఆది బ్లౌజ్ ఉంటే దాని ప్రకారం పెట్టచ్చు. ఆది బ్లౌజ్ లేనప్పుడు మనం షేప్ బెల్ట్ ఇలా cutting చేసుకుంటే సరిపోతుందండి. అయితే షేప్ బెల్ట్కి ఉక్సులు పట్టి వైపు వేసేది తెలియడం కోసమని ఇలా టక్స్ ఇచ్చుకోవాలండి. ఇలా టక్స్ ఇచ్చుకుంటే మనం ఉక్సులు పట్టి వైపుది వేసుకునేది తెలుస్తుందండి. అయితే ఇక్కడ చూడండి, నేను బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ దానిపై షేప్ బెల్ట్ పెట్టి చూపిస్తాను. అయితే మీకు ఫ్రంట్ పార్ట్ ఎలా cutting చేసుకోవాలి, ఎలా డాట్స్ వేసుకోవాలి, ఎలా షేప్ బెల్ట్ cutting చేయాలన్నది మొత్తం వీడియో వీడియో చూపించాను కదండి. మీకు నెక్స్ట్ వీడియోలో హ్యాండ్స్ ఎలా cutting చేయాలో సింపుల్గా చూపిస్తానండి. అయితే ఈ వీడియో కానీ నచ్చితే మటుకి లైక్ ఇవ్వండి, మరికొందరికి ఈ వీడియో రీచ్ అవుతుంది. అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.